ప్రతిధ్వనికి స్వాగతం. కూటమి నేతలు అదుపు అదుపు ఇప్పుడు చర్చ జరుగుతున్న విషయం ఇది. కారణం కూటమి ప్రజాప్రతినిధులు, నాయకుల తీరుపై పలుచోట్ల ముసురుకుంటున్న విమర్శలు. ఏ విషయంలోనైతే వైసీపీని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారో ఇప్పుడు కొందరు అధికారపక్ష నేతలు అదే బాటలో సాగటాన్ని ఎలా చూడాలి? పత్రికలు, మీడియాపైనే బెదిరింపుల్ని ఏమనాలి? ఒకాయన మాపై వార్తలు రాస్తే రైలు పట్టాలపై పడుకోబెడతా అంటారు. మరొకాయన వ్యతిరేక వార్తలొస్తే తాట తీస్తా అంటాడు. అవసరం లేని పంచాయతీల్లో తలదూర్చేవారు, తమకేం పట్టనట్లు చెలరేగిపోయేవారు మరికొందరు. ఇక రాజేష్ గారు, రాష్ట్రంలో కూటమి ప్రజాప్రతినిధులు, నాయకుల ప్రవర్తనపై పలుచోట్ల విమర్శలు ముసురుకుంటున్నాయి. ఇప్పుడు చెప్పినట్టుగా ఏ విషయంలోనైతే వైసీపీని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారో అదే బాటలో కూటమి నేతలు సాగటాన్ని ఎలా చూడాలి?
ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన తర్వాత వాస్తవంగా ఈ ఘన విజయానికి దోహదం చేసిన అంశాలు చాలా ఉన్నాయి. ఒకటి, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన విధ్వంసంతో విసిగి వేశారున్న ప్రజలు ఎన్డీఏ కూటమి వర్సెస్ జగన్మోహన్ రెడ్డిగా జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి వైపు ఒక స్పష్టమైన నిర్ణయంతో వాళ్ళు ఎన్డీఏ కూటమి వైపు మొగ్గటం జరిగింది. కానీ మొన్నటి ఎన్నికల్లో దక్కిన విజయం తమ ఘనతగానే ఫీల్ అవుతున్న చాలామంది శాసనసభ్యులు, అంటే ప్రజలు ఏరికోరి ఈ కూటమిని ఎన్నుకున్నారు, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు తీర్చిదిద్దగలిగిన ఆప్షన్గా ప్రజలు కూటమిని ఎంచుకున్నారు అనే విషయాన్ని మర్చిపోయి ఈ గెలుపు తమ వీరత్వంలాగా, తమకు దక్కిన విజయంలాగా ఫీల్ అవుతూ ఉన్న కొంతమంది శాసనసభ్యులు ఈరోజు ప్రజల నుంచి మాకు ఇంతటి మెజార్టీతో ఈ విజయం దక్కింది కదా అని చెప్పని ఒక రకమైన అతిశయాన్ని తమకు విజయం కట్టబెట్టిన ప్రజల మీద ప్రదర్శిస్తూ ఉన్నారు. ఎన్నికలకు ముందు వరకు జగన్మోహన్ రెడ్డి అకృత్యాన్ని ప్రశ్నించిన మీడియా, జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి తప్పుని సమాజానికి ఎత్తి చూపుతూ వచ్చిన మీడియాని ఈరోజు ఒక అంటే ఘన విజయం దక్కించుకున్న ఎన్డీఏ కూటమి శాసనసభ్యులు కూడా అదే మీడియాని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎలా అయితే బెదిరించి ఒక రకంగా కట్టడి చేసే ప్రయత్నం చేశారో అదే విధమైన వైఖరి ఇప్పుడు ఈ కూటమి శాసనసభ్యులు కూడా ప్రదర్శించడం అనేది 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం. గుమ్మనూరు జయరాం గారి నిన్నటి మీడియాతో మాట్లాడిన తీరు, బెదిరిస్తూ మాట్లాడిన తీరు, మళ్ళీ కొంతవరకు దిద్దుబాటు చర్యలకు పాల్పడుతూ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నేను ఒకరిద్దరు ఛానల్స్ వారిని తప్పించి మిగిలిన వారిని ఆ విధంగా కష్టపెట్టుంటే క్షమాపణ చెప్తున్నా అని చెప్పని కండిషనల్గా క్షమాపణ వ్యక్తం చేయటం, అంటే అన్కండిషనల్గా క్షమాపణ కోరటానికి కూడా వాళ్ళ అతిశయం అంటారా, వాళ్ళ ఇగోను వాళ్ళని అంటే వాళ్ళకి పర్మిట్ చేయటంలా. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల పరిధి వాళ్ళకు ఒక సామంత రాజ్యాల్లాగా, వీళ్ళు ఒక రాజుల్లాగా చలామణవుతూ ఉన్నారు.
ఓకే.
ఇది ప్రజాస్వామ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఇటువంటి వైఖరిని సమర్థించరనేది గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఏ విధమైన అనుభవాన్ని ప్రజలు చూస్తున్నారో అదే విధమైన అనుభవాన్ని ఇప్పుడు వీళ్ళు కూడా ప్రజలకు పరిచయం చేస్తున్నారు అనేది వాస్తవం.
లక్ష్మీనారాయణ గారు, అధికారంలోకి వచ్చి 6 నెలలు కాకుండానే వరుసగా ఇన్ని వివాదాల అని ప్రజల్లో చర్చ జరుగుతోంది. దీనికి మీరేమంటారు?
మనం పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని, ఎన్నికల ప్రజాస్వామ్యాన్ని ఎంపిక చేసుకున్నాం. గత ప్రభుత్వం ప్రజాస్వామ్య హక్కులను హరించింది. చట్టసభలకు కూడా మీడియా ప్రతినిధులను అనుమతించకుండా కట్టడి చేసింది. పత్రికా స్వేచ్ఛను కాలరాయడానికి ఏకంగా ఉత్తర్వులే జారీ చేసింది. వాళ్ళ మీద కేసులు పెట్టమని కూడా అందులో ఆదేశించారు. ఒక రకమైనటువంటి నియంతృత్వ పోకడలతో ఆ ప్రభుత్వం పాలన సాగించింది కాబట్టే ప్రజలు స్వేచ్ఛను కోరుకున్నారు, ప్రజాస్వామ్య హక్కులను కోరుకున్నారు, ప్రభుత్వాన్ని మార్చుకున్నారు. కానీ ఈ వ్యవస్థలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ దానిని చైతన్యయుతంగా ప్రజా తీర్పును గౌరవించినప్పుడే కాదు, దాన్ని అమలు చేసినప్పుడు మాత్రమే ప్రయోజనాలు వనగూడుతాయి. చట్టసభలేకి, శాసనసభలేకి గత ప్రభుత్వం మీడియాను కట్టడి చేస్తే, నిషేధిస్తే, ఈ ప్రభుత్వం రాగానే అనుమతించింది. సభా సమావేశాలని, వార్తలని సేకరించుకోవచ్చు, ప్రసారం చేసుకోవచ్చు అని ఒక విస్పష్టమైనటువంటి సంకేతాన్ని ప్రజలకు పంపించారు. దాన్ని శాసనసభ సభ్యులే లేదా మంత్రులే గౌరవించకపోతే, పాటించకపోతే అది అపచారం చేసిన వాళ్ళే అవుతారు ఈ సమాజానికి, ప్రభుత్వానికి కూడా. ఇవాళ సుపరిపాలన ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఇప్పుడు వచ్చినటువంటి ఈ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న శాసనసభ్యులు ఇసుక మాఫియాని, మద్యం మాఫియాని, ఇతర మాఫియా కార్యకలాపాలను కొనసాగిస్తే వాటిని ఎత్తి చూపెట్టినటువంటి మీడియా ప్రతినిధులపైన అదిరింపులు, బెదిరింపులు, దౌర్జన్యం, మేము మీ అంతు చూస్తామని హెచ్చరికలు ఇవి చేయడం కొనసాగిస్తే ఇక మార్పు ఎక్కడొచ్చింది అనే భావన ప్రజల్లో తప్పనిసరిగా వస్తుంది. ఈరోజు ఈనాడు ఒక ప్రముఖమైనటువంటి పాత్ర పోషించింది ప్రభుత్వ మార్పులో. ఆ ఈనాడు బాధ్యతగా ఆ ప్రతినిధులు ETV కావచ్చు, ఈనాడు ప్రతినిధులు కావచ్చు, ఇతర మీడియా ప్రతినిధులు కావచ్చు, ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరులు తప్పులు చేస్తే వాటిని ఎత్తి చూపెడితే దాన్ని ఆహ్వానించాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి. దానికి బదులు విలేకరుల్నే బెదిరిస్తే దాని అర్థమేంటి? దాన్ని ఎవరు కట్టడి చేయాలి? ఎమ్మెల్యేలైనా ఇతర చట్టసభ సభ్యులైనా వాళ్ళు నమ్రత పెరగాలి. ప్రజల పట్ల, మీడియా పట్ల బాధ్యతగా వ్యవహరించాలి. తప్పులుంటే ఎత్తి చూపెట్టండి, మేము సరిదిద్దుకుంటామనే నమ్రత ఉండాలి. నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా ప్రజల వాణిని వినిపించాల్సినటువంటి బాధ్యత మీడియా పైన పడింది ఈరోజు. ఆ మీడియా ప్రతినిధులు వాళ్ళ కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వర్తిస్తుంటే ప్రజాప్రతినిధులుగా ఉండేటువంటి వాళ్ళు అదిరిస్తే నడుస్తుందా, చెల్లుతుందా?
ఓకే
గమనించాల్సినటువంటి బాధ్యత ఉన్నదని నేను అభిప్రాయపడుతున్నా.
ఓకే రాజేష్ గారు, వైసీపీ 5 ఏళ్ల పాలనలో అవినీతి, అక్రమాలు, బంధుప్రీతి, దౌర్జన్యాలు, దురుసు ప్రవర్తన, అధికారులకు బెదిరింపు, చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం, ఇవే పనుల్ని కొంతమంది కూటమి నాయకులు చేస్తున్నారనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. మీ పరిశీలన ఏంటి?
మీరు చెప్పింది అక్షర సత్యం. ఎందుకంటే కొన్ని నియోజకవర్గాల్లో, ఇవాళ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో అందరికందరూ అలా వ్యవహరిస్తున్నారు మనం చెప్పలేం. కానీ కొన్ని నియోజకవర్గాల్లో కొంతమంది సెలెక్టివ్ నాయకులు మాత్రం మద్యం షాపుల టెండర్ల సందర్భంగా గమనించాం, ఇసుక రవాణా సందర్భంగా గమనిస్తూ ఉన్నాం, బియ్యం అక్రమ రవాణా సందర్భంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళని గమనిస్తూ ఉన్నాం. తమకు వ్యతిరేకంగా వార్తలు రాశారనో, తమకు వ్యతిరేకంగా వార్తలు ప్రసారం చేశారనో మీడియాని బెదిరిస్తున్న వాళ్ళని చూస్తున్నాం. కాబట్టి ఏంటంటే ఈ విధమైన వ్యవహార శైలి ప్రదర్శిస్తున్న నాయకులు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి కూడా మచ్చదేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మనం తిరువూరు నియోజకవర్గంలో కొలికపూడి శ్రీనివాస్ గారి అంశం వివాదాస్పదంగా మారటం చూస్తున్నాం.
ఎస్
గుడివాడ నియోజకవర్గంలో తులసీబాబుని పెంచి పోషిస్తున్నారు అని చెప్పని వెనిగండ్ల రాము గారి మీద ఆరోపణ రావడం చూస్తున్నాం. అలాగే విజయవాడకి సంబంధించి ఒక నియోజకవర్గంలో మద్యం షాపుల ఏర్పాటు కూడా జరగలేదు, అలా జరగకుండా అక్కడ స్థానిక శాసనసభలో ఒక ఆయన కట్టడి చేశారు అని చెప్పని వార్తలు వింటూ ఉన్నాం. అంటే ఆయన అడిగిన వాటాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఆ నియోజకవర్గ వ్యాప్తంగా మద్యం షాపు ఏర్పాటు చేయకుండా పక్క నియోజకవర్గాలు ఏర్పాటు చేసుకున్నారని వింటూ ఉన్నాం. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల వ్యవహారశైలి చాలా వివాదాస్పదంగా మారుతూ ఉందనేది వాస్తవం. ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం నిర్వహణ కమిటీ చూసే పెందుర్తి వెంకటేష్ గారి కుమారుడు, బహుశా రాజానగరం నియోజకవర్గ స్థానిక తెలుగుదేశం నాయకుడు, యువ నాయకుడు యాక్చువల్గా అతను మాజీ శాసనసభ్యుడి కొడుకు, అతను అక్కడ స్థానిక ఈనాడు ప్రతినిధిని ఏ విధంగా బెదిరించింది మనం చూసాం. అలాగే మొన్న గుమ్మనూరు జయరాం గారి వ్యవహార శైలి, బొజ్జల సుధీర్ రెడ్డి గారి వ్యవహార శైలి కూడా ఎంత వివాదాస్పదంగా మారింది, మీడియాను ఏ విధంగా బెదిరించి దౌర్జన్యం చేసే ప్రయత్నం చేశారనేది చూస్తూ ఉన్నాం. కొద్దిమంది శాసనసభ్యుల ఈ వివాదాస్పద వ్యవహారి మొత్తం ప్రభుత్వానికి కూడా మచ్చ తెచ్చే విధంగా ఉంది. కాబట్టి ప్రభుత్వ పెద్దలు నూటికి నూరు పాళ్ళు ఇటువంటి వాళ్ళని కట్టడి చేసి తీరాల్సిన బాధ్యత ఉందని ప్రజలు భావిస్తూ ఉన్నారు.
లక్ష్మీనారాయణ గారు, ఇసుక, మద్యం, మైనింగ్ బదిలీలు ఇలాంటి వాటిల్లో ప్రభుత్వానికి మచ్చ తెచ్చేలా కొంతమంది ప్రజాప్రతినిధులు వ్యవహరించడాన్ని ఏమని అర్థం చేసుకోవాలి?
మంగంపేట గ్రే వెరైటీస్ అన్నమయ్య జిల్లాలో ఉంది. అక్కడ వెంకటరెడ్డి గారి పైన విచారణ జరుగుతున్నది. పెద్ద ఎత్తున ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేశారు, దాన్ని కొల్లగొడుతున్నారని. అక్కడ ఇప్పుడు పాలక పార్టీకి చెందినటువంటి వాళ్ళు దాన్ని సొమ్ము చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారనేటువంటి మాటలు వస్తున్నాయి, విమర్శలు వస్తున్నాయి. ఇవాళ భూముల మాఫియా కూడా కొనసాగుతుంది ఏదో ఒక రీతిలో, ఏదో ఒక రూపంలో. ఆరోపణలు వస్తే పత్రికల్లో కానీ, ప్రసార మాధ్యమాల్లో కానీ, ప్రజల నుంచి కానీ వాటిపైన కూడా తీవ్రంగా స్పందించాలి ప్రభుత్వం. వాటిని విచారించాలి, నిగ్గుతేల్చాలి నిజాన్ని, బాధితులకి న్యాయం జరగాలి. నాకు 2 రోజుల క్రితమే ఒక మహిళ ఫోన్ చేశారు. ఆమె భర్త పెరాలసిస్తో బాధపడుతున్నారు, రిటైర్డ్ ఉద్యోగి. ఆ కుటుంబం యొక్క భూమి వాళ్ళ బంధువులు ఎవరో రాసిచ్చేశారు. డాక్యుమెంట్స్ అన్నీ వీళ్ళ చేతుల్లో ఉన్నాయి. కానీ అక్రమంగా తెలియకుండా రాసిస్తే రాయించేసుకున్నారట. పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు కేసు తీసుకోలేదట. గత ప్రభుత్వ కాలంలో తిరిగి తిరిగి వేసారిపోయారు. కోర్టుకు వెళ్ళాలంటే లక్షలు కట్టాలని అడ్వకేట్ చెప్పారట. ప్రభుత్వం మారింది కదా, ఇప్పుడైనా న్యాయం జరుగుతుందని ప్రయత్నం చేస్తే పోలీసులు మా పరిధిలోకి రాదు, సివిల్ కేసు, మీరు కోర్టుకు వెళ్ళమంటారట. ఈరోజు కబ్జా చేసినటువంటి భూమి కాకపోవచ్చు, అది అక్రమంగా బంధువులే రిజిస్ట్రేషన్ చేసి ఉండవచ్చు, కానీ అది అక్రమ రిజిస్ట్రేషన్. నిజాన్ని నిగ్గుదేసి హక్కుదారుడికి, భూ హక్కుదారుడికి న్యాయం చేయాలి కదా. ఇలాంటి రాష్ట్రంలో కోకొల్లలు గత ప్రభుత్వ కాలంలో జరిగినటువంటివి, వాటిని సరిదిద్దుతామని చెప్తున్నారు. ఎప్పుడు సరిదిద్దుతారు? ఏ విధంగా సరిదిద్దుతారు? యంత్రాంగం కూడా, పోలీసు యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, రాజకీయ నాయకత్వం, ప్రజాప్రతినిధులు బాధ్యతగా ఇవాళ చర్యలు తీసుకున్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. లేకపోతే ఈ మాఫియా గ్యాంగ్స్ అన్నీ గతంలో వైఎస్ఆర్సీపీ అండగా నిలబడ్డాయి. ఈరోజు వాళ్ళందరూ ఫిరాయించి అధికార పార్టీలోకి వచ్చేసారు. కొల్లు రవీంద్ర గారు చెప్పారు ఒక మాజీ ఎస్పీని గురించి, ఆయన మీద ఏ విధంగా కేసు పెట్టింది, ఆయన్ని ఈరోజు అధికారికంగా ఏ విధంగా గౌరవించి వేదికనెక్కించింది, ఆయన ఆవేదన వెల్లడించారని ప్రసార మాధ్యమంలో వచ్చింది.
ఓకే,
అంటే గత ప్రభుత్వానికి కొమ్ముగాసినటువంటి వాళ్ళు, అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి వాళ్ళందరూ ప్రభుత్వం మారగానే ఈరోజు రాజకీయ నాయకులు కండువాలు మార్చేస్తున్నారు, అధికారులు కండువాలు మార్చేస్తున్నారు, వాళ్ళ లాయల్టీస్ మార్చేస్తున్నారు, గూండాలు, రౌడీలు, మాఫియా గ్యాంగ్స్ కూడా మార్చేస్తున్నాయి. మరి అన్యాయం అయిపోతున్నటువంటి ప్రజలు, బాధితులు ఏం కావాలి? సుపరిపాలన అనేటువంటిది ఏ విధంగా తీసుకొస్తారు? ఇవాళ ముఖ్యమంత్రి మొదలుకొని ఉప ముఖ్యమంత్రి మొదలుకొని కింది స్థాయి అధికార పార్టీ నాయకుడి వరకు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తా ఉన్నా.
ఓకే రాజేష్ గారు, గత ప్రభుత్వంలో అరాచకాలు చేసిన ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నాం. గుమ్మనూరు జయరాం, తులసిబాబు లాంటి వాళ్ళు ఈ ప్రభుత్వంలోనూ చెలరేగిపోతుంటే ప్రజలు అసలు ఏమని అనుకోవాల్సి ఉంటుంది?
గత ప్రభుత్వ హయాంలో గుమ్మనూరు జయరాం గారు మంత్రిగా కొనసాగిన రోజుల్లోనే ఆయన మీద బెంచికారు మంత్రి అని చెప్పని చాలా తీవ్రమైన ఆరోపణలు రావడం జరిగింది. ఆయన ఆయన నియోజకవర్గ పరిధిలో భూముల ఆక్రమణకు పాల్పడ్డారు, అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అని చెప్పని ఆయన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వైపు నుంచి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నోటీసులు రావడం కూడా జరిగింది. అంటే ఆదాయ వ్యయాలకి మధ్య పొంతం లేకుండా ఆయన చాలా అక్రమంగా ఆస్తులు కూడబెట్టుకున్నారు అని చెప్పని విచారణ కూడా జరగడం జరిగింది. అదే సందర్భంలో తులసిబాబు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలోనే నాటి సిఐడి అడిషనల్ డీజీగా ఉండి ఆనాడు తెలుగుదేశం శ్రేణులు, జనసేన శ్రేణుల మీద విస్తృతంగా కేసులు నమోదు చేయించి భావప్రకటన స్వేచ్ఛను అణిచివేసి రఘురామకృష్ణరాజు గారు లాంటి నాటి వైసీపీ లోక్సభ సభ్యుడి మీద కస్టడియల్ టార్చర్కి కారకులైన పివి సునీల్ కుమార్ గారికి కుడిభుజంగా వ్యవహరించిన తులసిబాబు ఎన్నికలకు ముందు ఆల్ ఆఫ్ సడన్ గుడివాడ ప్రస్తుత ఎమ్మెల్యే వెనిగళ్ల రాముకి అనుయాయుడిగా మారిపోవటం, తన ఆధ్వర్యంలో అక్కడ ఇవాళ గుడివాడలో రాజకీయ కార్యకలాపాల్లో తను ఇన్వాల్వ్ అవ్వటం, అక్కడ అన్ని అకృత్యాలకి పాల్పడుతూ సెటిల్మెంట్లు, ఆక్రమణలు, మట్టి తరలింపు, ఇట్లా ఒక రకమైన ప్రభుత్వానికి ప్యారలల్గా ఒక వ్యవస్థనే నడుపుతున్న తీరు చూస్తేనే ప్రజలు ఆశ్చర్యపోతూ ఉన్నారు. అంటే ప్రభుత్వం మారింది, పార్టీలు మారాయి, పాలకులు మారారు, కానీ కొత్త సీసాలో పాత సారనే కనిపిస్తూ ఉంది అన్న అభిప్రాయం ప్రజల్లో వ్యక్తమవుతూ ఉంది. నూటికి నూరు పాళ్ళు ఇవాళ ఇటువంటి వ్యవహార శైలిని సమర్థించడానికి ప్రజలు సిద్ధంగా లేరు. మేము ఈ మధ్యకాలంలో మనం వింటూ ఉన్నాం, రాష్ట్ర బ్రాండింగ్ కోసం ప్రయత్నం చేస్తుంటే, పారిశ్రామికవేత్తలతో మాట్లాడుతుంటే, పెట్టుబడిదారులతో మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే ఏంటి అని చెప్పనే ప్రస్తావన పదే పదే పారిశ్రామిక వర్గాల నుంచి వస్తుంది అని చెప్పని నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. మరి అంటే జగన్మోహన్ రెడ్డి విధానాల పట్ల రాష్ట్రంలో ఉన్న ప్రజలే కాకుండా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలి అనుకునే పారిశ్రామికవేత్తలు కూడా విముఖంగా ఉన్నారు అనుకున్నప్పుడు, ఇవాళ అదే విధానాలను కొనసాగిస్తున్న నాయకులు ఇవాళ ఎన్డీఏ కూటమిలో కూడా కొనసాగుతున్నప్పుడు అవే దౌర్జన్యాలు, అవే ఆక్రమణలు, అదే అవినీతి, అదేవిధంగా ప్యారలల్ వ్యవస్థలు నడిపిస్తూ ఉన్నప్పుడు నూటికి నూరు పాళ్ళు అది రాష్ట్ర బ్రాండింగ్కి కూడా మేలు చేసే అంశం కాదు. ఈ మధ్యకాలంలో చూసాం మనం, రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ నుంచి యాష్ పాండ్ నుంచి సిమెంట్ ప్లాంట్లకి బూడిద తరలించే విషయంలో జమ్మలమడుగు ఎమ్మెల్యేకి అలాగే తాడిపత్రి ఎమ్మెల్యే వర్గాల మధ్య జరిగిన ఘర్షణ చూసాం మనం. సాక్షాత్తు ముఖ్యమంత్రి కార్యాలయం దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ మధ్య చర్చలు జరిపి రాజీ చేయాల్సిన పరిస్థితులు చూసాం మనం. అంటే ఏ విధమైన సందేశం ఇస్తా ఉన్నారు? పాలకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి చర్యలు నేను సహించను, ప్రోత్సహించను అని చెప్పని పదే పదే ఆయన కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆయన చెప్తున్న మాటలు కూడా అవి అరణ్య రోదలుగానే మిగిలినట్టుగా మనం భావించాల్సి వస్తుంది.
ఓకే.
ఇప్పటికీ చాలామంది నాయకుల వ్యవహార శైలిలో ఏ విధమైన మార్పు కనిపించటంలా.
లక్ష్మీనారాయణ గారు, వివిధ జిల్లాల్లో వైసీపీ నాయకుల వ్యవహార శైలి వల్లే ఆ ప్రభుత్వం పతనమైంది. ఇప్పటివరకు మనం డిస్కస్ చేశాం. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎంత బాగా పనిచేస్తున్నా కింది స్థాయి నాయకుల్ని కట్టడి చేయకపోతే ఎటువంటి పర్యవసానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది?
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మొదలుకొని కింది స్థాయి అధికార పార్టీ నాయకుడు వరకు శాసనసభ్యులు, మంత్రులు అందరూ కూడా ఆ అవినీతిలో భాగస్వాములు. దానివల్ల ప్రజలు విసిగిపోయారు. ఆ రోజు ఏం మాట్లాడడం లేదే ప్రజలు, రోడ్లపైకి రాలేదే అని విమర్శలు కూడా వచ్చినాయి. కానీ సమయం వచ్చినప్పుడు ఎన్నికల్లో ఎలాంటి ప్రజా తీర్పు వచ్చిందో మనం అందరం కూడా చూసాం. ఈరోజు 6 మాసాలు 7 మాసాలకే వాళ్ళ రాష్ట్రంలో మార్పు కోరుతున్నటువంటి ప్రజలకి ఊరట కలిగించేటువంటి, విశ్వాసం కలిగించేటువంటి తీరులో పాలన ఉండాలి అని మనమందరం కూడా కోరుకుంటున్నాం. నేను ఆ ప్రభుత్వంతో ఈ ప్రభుత్వాన్ని పోల్చడానికి సిద్ధంగా లేను. ఈరోజు ఈ ప్రభుత్వం అనేక అంశాలలో సానుకూలమైనటువంటి విధానాలని అమలు చేస్తూ ఉంది. తపన పడుతుంది రాష్ట్ర అభివృద్ధి కోసం. అమరావతి రాజధాని లేని రాష్ట్రానికి ఒక ఆధునిక రాజధాని నగరాన్ని అమరావతిని త్వరితగతిన నిర్మించాలని చర్యలు వేగంగా చేపట్టుతూ ఉంది. అలాగే పోలవరం భవిష్యత్తు అంధకారం అయిపోయిందని ఆవేదన చెందుతున్నటువంటి నాలాంటి వాళ్ళకు కూడా, రాష్ట్ర ప్రజలకు కూడా భరోసా కల్పిస్తూ ఇవాళ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పట్టాలెక్కింది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణం మొదలైంది. అలాగే ఆర్థిక నగరంగా, పారిశ్రామిక నగరంగా మనమందరం గర్వపడేటువంటి విశాఖపట్నానికి కొత్త కొత్త పెట్టుబడులు వస్తున్నాయి. అలాగే కొంతవరకైనా ఒక ప్యాకేజీ ప్రభుత్వ రంగంలో ఉన్న విశాఖ కర్మాగారానికి వచ్చింది. కార్మికులు రోడ్డుకెక్కి సంవత్సరాలుగా పోరాటం, ఆందోళన చేస్తున్నటువంటిది. అలాంటి పద్ధతుల్లోనే కొన్ని చిన్న చిన్నవే కావచ్చు, ఓర్వర్కల్లో కావచ్చు, శ్రీ సిటీలో కావచ్చు, ఇటువంటి ప్రాంతాల్లో కూడా పెట్టుబడులు రావడానికి వాతావరణం సృష్టించబడుతున్నది. నిన్న దావోస్కెళ్ళి ఎన్ని తీసుకొచ్చారు అని అడుగుతారు. ఎప్పుడు ఒప్పందాలు చేసుకున్నా దావోస్ ఒప్పందాలు 10% 15% కూడా అమలు కావు. అది అనుభవం నిగ్గు తేల్చింది. అక్కడికెళ్ళి ఇదిగో ఈ రాష్ట్రంలో ఈ వనరులు ఉన్నాయి, ఈ అవకాశాలు ఉన్నాయి, మీరు రండి, పెట్టుబడులు పెట్టండి అని ఒక సందేశం, ఒక సమాచారాన్ని అందించడం వరకే అది ఉపయోగపడవచ్చు. కానీ ఇక్కడ శాంతి భద్రతల సమస్యను పరిష్కరించకుండా, ఇక్కడ రాజకీయ నాయకుల యొక్క తీరుతెన్నులు, ప్రవర్తన మార్పు రాకుండా గత ప్రభుత్వ కాలంలో జరిగినట్టే మేము ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టాం, మేము ఇల్లు దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలన్న సామెతగా ఈ అధికారం ఉన్నప్పుడే, ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడే, మంత్రులుగా ఉన్నప్పుడే డబ్బులు సంపాదించుకుంటాము అనేటువంటి ఆలోచన విధానం మారకపోతే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ ఏంటి అని ఈరోజు ఆందోళన చెందే పరిస్థితి రాకూడదని నేను కోరుకుంటున్నా.
ఓకే రాజేష్ గారు, మంత్రుల పేషీల్లో అవినీతి పరుల్ని పెట్టుకోవటం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఈ విషయంలో ముఖ్యమంత్రి అందరికీ ఎటువంటి మెసేజ్ ఇస్తే బాగుంటుంది?
వాస్తవంగా హోంమంత్రి గారి పిఏ జగదీష్ తొలగింపు ఒక బలమైన సందేశం ఇవ్వటం జరిగింది. అంటే మంత్రుల పేషీల్లో కీలక అధికారులుగా ఉంటూ ఆ అధికారులు అవినీతికి పాల్పడుతున్న నేపథ్యంలో బయట నుంచి చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అది మంత్రులే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ తోటి అవినీతికి పాల్పడినట్టుగా బయటికి సందేశం వెళ్తుంది. అది మంత్రుల క్రెడిబిలిటీ కూడా దెబ్బతీసే అంశం. మంత్రుల క్రెడిబిలిటీ దెబ్బతింటే ఆటోమేటిక్గా ప్రభుత్వ ప్రతిష్ట కూడా దెబ్బతినే అంశం. కాబట్టి మంత్రులు తమ వ్యక్తిగత సహాయకులు, తమ సిబ్బందిని ఎంపిక చేసుకునే సందర్భంలో సమర్థుల్ని, నిజాయితీపరుల్ని, అలాగే పారదర్శకంగా వ్యవహరించే వాళ్ళని ఎంపిక చేసుకొని తీరాలి. అలా కాకుండా ఇటువంటి టెయింటెడ్ వ్యక్తుల్ని వాళ్ళ కార్యాలయాల్లో ఎంపిక చేసుకున్న పక్షంలో నూటికి నూరు పాళ్ళు వాళ్ళ రాజకీయ భవిష్యత్తుకి పణంగా పెట్టబడుతుంది, వాళ్ళ వ్యక్తిగత ప్రతిష్ట మంటకలుస్తుంది, అదే సందర్భంలో ప్రభుత్వ ప్రతిష్ట కూడా మంట కలిపినట్టు అవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీటన్నిటి మీద దృష్టి పెట్టి అంటే గతంలోనే వారి వారి కార్యాలయాల్లో గత ప్రభుత్వ ఛాయలు ఉన్న వాళ్ళు, గత ప్రభుత్వంలో పనిచేసిన అధికారుల్ని నియామకం చేసుకోవద్దు అని చెప్పారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వ హయాంలో ఎంపిక చేసుకుంటున్న వాళ్ళు కూడా క్లీన్ ఇమేజ్ ఉన్న వాళ్ళని ఎంపిక చేసుకుంటున్నారు లేదా అని చెప్పని ఇంకొంచెం శ్రద్ధగా గమనించి అటువంటి వాళ్ళని నియామకం చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారు మంత్రులకు సలహా ఇస్తే బాగుండేది. ఎందుకంటే ఇప్పుడు మంత్రివర్గంలో చేరిన వాళ్ళల్లో 17 మంది కొత్తగా మొట్టమొదటిసారిగా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అందులో 10 మంది అయితే మొట్టమొదటిసారిగా శాసనసభ కూడా ఎన్నికైన, ఒక రకంగా రాజకీయాల్లో సుదీర్ఘకాలం నుంచి ఉన్నా కూడా చట్టసభలకు ఎన్నికైన అనుభవం మొట్టమొదటిసారిగా వాళ్ళకి దక్కింది. ఇటువంటి పరిస్థితుల్లో సుదీర్ఘ పాలనా అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి మంత్రులకి కానీ, అలాగే కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు కూడా కొంతవరకు మార్గనిర్దేశనం చేసే విధంగా, అంటే ఏదో ఒక ఇన్సిడెంట్ బయటకు వచ్చినప్పుడు వాళ్ళని హెచ్చరించి ఈ విధమైన సంఘటనలు పునరావృతం కాకుండా చూడండి అని చెప్పాను, లేదు క్రమశిక్షణా సంఘాల ముందుకు పిలిపించి ఇటువంటి చర్యలకు పాల్పడొద్దని చెప్పని హెచ్చరించడం కాకుండా ఓవరాల్గా అందరినీ ఒకసారి ఒక దగ్గర కూర్చోబెట్టి పదే పదే ఇటువంటి సంకేతాలు మీ వైపు నుంచి, అంటే ఈ విధమైన ఉల్లంఘనలు, ఈ విధమైన దౌర్జన్యపరమైన అంశాలు, ఈ విధమైన అవినీతిపరమైన అంశాలు ప్రజల్లో చర్చనీయాంశంగా మారటం అనేది మీ వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతింటమే కాదు, ఓవరాల్గా పార్టీది ప్రభుత్వం కూడా ప్రతిష్ట పరంగా పెట్టబడుతుంది. కాబట్టి మీ ప్రవర్తన చక్కదిద్దుకొని తీరాలి. లేని పక్షంలో ప్రభుత్వ పరంగా పార్టీ పరంగా కఠినమైన చర్యలకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని ఒక బలమైన సంకేతం ఇచ్చి తీరాల్సిన అవసరం ఉంది.
ఓకే లక్ష్మీనారాయణ గారు, పాలనను తిరిగి గాడిలో పెట్టడం మంచిదైనా రాజకీయాన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల పార్టీ నాయకుల్లో విచ్చలవిడితనం పెరిగిపోతుందన్న విమర్శలపై మీరేమంటారు?
ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఉన్నది కూటమి ప్రభుత్వం అమ్మ. టీడీపీ, జనసేన, బీజేపీ. రాజేష్ గారు ఒక ఘటన ప్రస్తావన చేశారు. రాయలసీమ థర్మల్ పవర్ స్టేషన్ దగ్గర ఇద్దరు రాజకీయ నాయకులు తగాదా పడింది. ఒక ఆయనేమో బీజేపీ శాసనసభ్యుడు, ఇంకొక ఆయనేమో టీడీపీ శాసనసభ్యుడి వాళ్ళ బంధువు, అలాగే టీడీపీ నాయకుడు. రెండు పార్టీల నేతలు తగదబడ్డారు బూడిద కోసం. ఆర్టీపీపీ దగ్గర బూడిదను ఎవరు రవాణా చేసుకోవాలి, దాన్ని ఎవరు అమ్ముకోవాలనే దానిపైన అది సున్నితమైంది. ఎందుకంటే ఒక పార్టీ నేత అయితే వాళ్ళ పార్టీలు వాళ్ళు పిలుస్తారు, దండిస్తారు. అందులో పార్టీల సమస్యగా కూడా మారుతున్నది. అలాగే కొన్ని చోట్ల తెలుగుదేశం జనసేన పార్టీ శ్రేణుల మధ్య, నాయకుల మధ్య వివాదాలు వస్తున్నాయి. కొన్ని చోట్ల టీడీపీ పెద్ద పార్టీగా ఉన్న టీడీపీ నాయకుల మధ్యనే, పులివెందుల్లో జరిగింది అదే, రెండు వర్గాలు కూడా టీడీపీ నాయకులే పంపకాల కాడ మాకంటే మాకు అని తగదా వీధికెక్కారు, జుట్లు పట్టుకునే పరిస్థితి. రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో ఇలాంటి ఘటనలు మనం చూస్తున్నాం. కూటమి ప్రభుత్వం అనేది చాలా బ్యాలెన్స్డ్గా, సున్నితంగా, అత్యంత బాధ్యతాయుతంగా, వివాదరహితంగా చర్యలు తీసుకున్నప్పుడు, విధానాలను అమలు చేసినప్పుడు మాత్రమే మనుగడ ప్రశ్నార్థకం కాకుండా ఉంటుంది. ఈరోజు పై నాయకులు ఎంత ఐక్యంగా ప్రతి సందర్భంలో కూర్చొని మాట్లాడుకుంటున్నా కింద శ్రేణుల మధ్య ఐక్యత లేకపోతే కూటమి ప్రభుత్వం ఏ విధంగా సజావుగా ప్రజలకు సంకేతం ఇస్తుంది, ఒక సానుకూల సంకేతాన్ని? అందువల్ల ఒకవైపునేమో కేంద్రం నుంచి నిధులు తీసుకురావడానికో, లేకపోతే రాష్ట్రంలో పెట్టుబడులు సాధించడానికో, రాష్ట్ర అభివృద్ధిని సాధించాలనేటువంటి తపన ఒకవైపున పైన వాళ్ళు పడుతుంటే, కింద వాళ్ళు ఈ విధమైనటువంటి అరాచకాన్నే కొనసాగిస్తే, అవినీతి చర్యలకు కొనసాగిస్తుంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి రాజకీయంగా కూటమి ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుంది. అది రాజకీయ పార్టీలకు నష్టం కావచ్చు, నేను I don't care, ఒక రాజకీయ పార్టీ నష్టపోతే నష్టపోవచ్చు, కానీ రాష్ట్రం నష్టపోతుంది, రాష్ట్ర భవిష్యత్తు నష్టపడుతుంది.
ఎస్
5 ఏళ్లు నష్టపోయినటువంటి రాష్ట్రం, విభజనతో నష్టపోయినటువంటి రాష్ట్రం ఇవాళ ఆంధ్రప్రదేశ్ పట్టాలెక్కి అభివృద్ధి వైపున పరుగులు తీయాల్సినటువంటి నేపథ్యంలో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పాలన చేయడానికి వీలు లేకుండా ఈరోజు ఇలాంటి వాతావరణాన్ని ఎవరు సృష్టించినా అది ఏ స్థాయిలో ఈరోజు ఉన్నది, మొగ్గలో ఉన్నప్పుడే తుంచేయాలి. అది మానైనాక వంచడం చాలా కష్టం. 6 మాసాల్లోనే కదా మేము ఇంకా చూస్తున్నాం, చర్యలు తీసుకుంటాం, ఆగండి అంటే కుదరదు. గత ప్రభుత్వంలో చేసిన నేరాలకి నేరస్తులకి శిక్షలు వేయమని ప్రజలు డిమాండ్ చేసే పరిస్థితి కూడా ఉంది.
ఎస్
మరి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీల నాయకులు, శాసనసభ్యులు ఇతరులు తప్పులు చేస్తే ప్రజలు క్షమిస్తారా? ఆలోచించుకోవాలని నేను కోరుతున్నాను.
ఓకే, ధన్యవాదాలండి రాజేష్ గారు, లక్ష్మీనారాయణ గారు. ఇది ఇవాల్టి Pratidhwani.